ఈ నెల 30న మనకు akshaya tritiya రాబోతుంది. akshaya tritiya రోజున బంగారం కొనలేని వారు ఈ వస్తువులని కొంటే చాలండి, కోటి రూపాయల బంగారం మీ సొంతం అవుతుందని చెప్పొచ్చు. అంటే కోటి రూపాయల బంగారాన్ని మీరు కొన్నట్టే అనమాట. ఇక అలానే కాకుండా ఆ తల్లి మీ ఇంట్లో లక్ష్మీదేవి ముఖ్యంగా తిష్ట వేసుకుని కూర్చుంటుంది, మీకు ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ రోజున మీరు ఈ వస్తువులని ఖచ్చితంగా కొనుగోలు చేయండి. అక్షయ తృతీయని ఏంటంటే కనుక మనము ఘనంగా జరుపుకుంటూ ఉంటాము. ముఖ్యంగా ఈ రోజు ఎంత లేని వారైనా సరేనండి, చిన్న ముక్కు పుడకైనా సరే అంటే బంగారుది కొంటూ ఉంటారు. అలా కొంటే ఏంటంటే మంచి జరుగుతుందని, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని, అలానే కాకుండా ఏంటంటే సంవత్సరం అంతా కూడా మనకు ముఖ్యంగా ధనధాన్యాలకు లోటు ఉండదని, బంగారం కూడా ఇంకా కొంటూనే ఉంటామని ఒక భావనతో ఏంటంటే ఈరోజు ఖచ్చితంగా బంగారం అనేది కొనుగోలు చేస్తారు. కానీ బంగారం కొనలేని వారు, బంగారం కొనే అంత స్తోమత అందరికి ఉండదు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఈ వస్తువులు బంగారంతో సరి సమానం. ఈ వస్తువులు కూడా ఏంటంటే కనుక అత్యంత పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి, అమ్మవారికి ఎంతో ఇష్టకరమైనవి. కాబట్టి ఈ వస్తువులని మీరు కొనటం వల్ల మీకైతే మంచి ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. అసలు ఏ వస్తువులని కొనాలి, ఏ వస్తువులని కొంటే మీకు అంటే ఫలితాలు ఉంటాయో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక ఏప్రిల్ 30వ తేదీన మనకు akshaya tritiya పండుగ రాబోతుందన్నమాట. ఇదేంటంటే అందరూ కూడా చక్కగా జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజున లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు. అమ్మవారి మంత్రాలను పఠించుకుంటూ ఆ తల్లిని చక్కగా దీప ధూప నైవేద్యాలతో పూజించుకుని బంగారం కొనుగోలు చేయటం ఆనవాయితీ. అలా తెచ్చుకున్న ఈ బంగారాన్ని లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకుంటారు. అలా పెట్టుకున్న తర్వాత దాన్ని ఏంటంటే కనుక స్త్రీలు ధరిస్తూ ఉంటారు. అలానే కాకుండా అమ్మవారికి ఏంటంటే నివేదన చేస్తారండి. ఒక రకంగా చెప్పాలంటే అలా చేయటం వల్ల లక్ష్మీదేవి సంతోషించి మనకు ఐశ్వర్య వర్షంతో పాటు ధనవర్షాన్ని కూడా కురిపిస్తుందని నమ్మకం. అందుకే ఈ రోజున ఏంటంటే కనుక మీరు గుర్తుపెట్టుకోండి, బంగారం కొనేంత స్తోమత మాకు లేదండి, కొనాలని ఉంది కానీ మేము కొనలేకపోతున్నామండి అని బాధపడతారు కదండి. అలాంటి వాళ్ళకైతే ఇదేంటంటే కనుక ఒక గొప్ప అవకాశం అని చెప్పొచ్చు. మనకు శాస్త్రాల్లో పురాణాలలో ఇలాగే చెప్పబడుతుందన్నమాట. ఈ వస్తువులు కూడా బంగారంతో సరిసమానమైనవి. ముఖ్యంగా akshaya tritiya పండుగ రోజున ఎవరైతే ఈ వస్తువులను కొంటారో అలాంటి వాళ్లకు సంవత్సరం అంతా కూడా ధనానికి అలానే కాకుండా బంగారానికి లోటు ఉండదని చెప్పొచ్చు అనమాట. ముఖ్యంగా మనం కొనుగోలు చేయాల్సిన వస్తువుల్లో ఉప్పండి, కల్లులు ఉప్పు అనమాట. ఇదేంటంటే సముద్రం నుంచి లభిస్తుంది. సముద్రం లక్ష్మీదేవి పుట్టినిల్లు కాబట్టి ఉప్పుని కొంటే చాలా అదృష్టం అండి, మనకు ఐశ్వర్యం కూడా లభిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఉప్పుని ఖచ్చితంగా కొని ఇంటికి తెచ్చుకోండి. రాళ్ళ ఉప్పు ఇంటికి అంటే కొని తెచ్చుకుంటే అదృష్ట ద్వారాలు తెచ్చుకుంటాయి. అలానే కాకుండా ధనయోగం మనకు సిద్ధిస్తుంది. అలానే కాకుండా అద్భుతాలను చూస్తామని చెప్పొచ్చు. ఈ రోజున రాళ్ళ ఉప్పుని ఇంటికి కొని తెచ్చుకున్న తర్వాత మీరేంటంటే కనుక ముఖ్యంగా ఒక బౌల్లో రాళ్ళ ఉప్పుని పోసేసి అందులో 11 రూపాయలు కానీ 21 రూపాయలు కానీ పెట్టి అమ్మవారిని పూజించుకుంటారు కదా. ముఖ్యంగా ధనలక్ష్మిని పూజించేటప్పుడు ఈ యొక్క ఉప్పు పాత్రను పెట్టుకుని అందులో డబ్బు పెడితే ఆ డబ్బు మనకు రెట్టింపు అవుతుంది. లక్ష్మీదేవి చల్లని చూపు కటాక్షం ఆ డబ్బు మీద పడి అది పవిత్రంగా మారుతుంది. అలా పూజించుకున్న ఈ డబ్బుని ఏంటంటే కనుక మనం బీరువాలో దాచుకుంటే నిరంతరం కూడా బీరువాలో డబ్బు అనేది కనిపిస్తుంది. బంగారం కూడా తాకట్లోకి వెళ్లకుండా చేసుకోవాల్సిన పరిహారం అని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఏంటంటే కనుక ఆచరించండి. ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. కానీ ఖచ్చితంగా ఉప్పుని కొని ఇంటికి తెచ్చుకున్న తర్వాత మీరు పూజ గదిలో పెట్టుకోండి. రాళ్ల ఉప్పు చెడుని తీసేస్తుందని మాత్రమే మనకు తెలుసు, కానీ దానివల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో చాలా మందికి తెలియదండి. రాళ్ల ఉప్పు అత్యంత పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. నార్మల్గా రాళ్ల ఉప్పు ఇంటికి తెచ్చుకుంటే దానితో పాటు లక్ష్మీదేవి ఆకర్షణ కూడా మన ఇంట్లోకి చేరుతుందని చాలా మందికి తెలియని విషయం అన్నమాట. అందుకే మీరు రాళ్ళ ఉప్పుని ఇంటికి కొని తెచ్చుకోండి. ఇక ఆ తర్వాత అమ్మవారికి ఎంతో ఇష్టమైన గవ్వలండి. లక్ష్మీ గవ్వలని ఒక రకంగా చెప్పొచ్చు. అంటే పసుపు గవ్వలు లక్ష్మీదేవి రూపము, అంటే అక్క చెల్లెలుగా భావిస్తారు. అమ్మవారికి ఏంటంటే కనుక గవ్వలంటే చాలా ఇష్టం అన్నమాట. కాబట్టి ఈరోజు కనీసం ఒక 5 గవ్వలనైనా సరే మీ ఇంటికి కొని తెచ్చుకోండి. లేదండి మా ఇంట్లో గవ్వలు ఉన్నాయి అంటే కనుక మీరు ఉన్నప్పటికీ కూడా అలాగే ఉంచండి. కాకపోతే ఈరోజు ముఖ్యంగా ఈ akshaya tritiya రోజున మీరు బంగారం కొనలేకపోతున్నారు కాబట్టి దానికి బదులుగా ఒక 5 అంటే లక్ష్మీదేవి గవ్వలు ఇంటికి కొని తెచ్చుకొని వాటిని ఏంటంటే కనుక పసుపు నీటితో శుభ్రం చేసుకుని ఆ గవ్వల్ని ఏంటంటే కనుక ఒక ఎర్రటి వస్త్రంలో పెట్టి దాంట్లో కొంచెం పచ్చకర్పూరం, కుంకుమ, పసుపు పెట్టి దాన్ని చిన్న మూట కట్టి ఆ మూటను ఏంటంటే కనుక లక్ష్మీదేవి పటం వెనకాల 11 రోజుల పాటు పెట్టి తీసి ఆ తర్వాత మీరేంటంటే కనుకనండి బీరువాలో కానీ వ్యాపారం చేసే స్థలాల్లో కానీ పెట్టుకుంటే ఖచ్చితంగా మీ ఇంట్లో లక్ష్మీదేవి పీట వేసుకుని కూర్చుంటుంది. ఇది ఏంటంటే కనుక 100% ఫలితం ఇచ్చే పరిహారం. akshaya tritiya రోజున బంగారం కొనలేని వారు ఈ పరిహారాన్ని ఆచరిస్తారని మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి మీరు కూడా ఏంటంటేనండి ఈ విధంగా ఆచరించండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక ధన ద్వారాలు తెచ్చుకుంటాయి, ధనం వస్తుంది, ఐశ్వర్యం పెరుగుతుంది, చక్కటి అభివృద్ధి ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మనం ఏంటంటే కనుక బంగారం కొంటూనే ఉంటామని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మనకు ముఖ్యంగా ఈ రోజు మనం ఖచ్చితంగా తెచ్చుకోవాల్సిన వస్తువుల్లో ఇంకొక వస్తువు అనమాట. అదేనండి పసుపు కొమ్ములు. పసుపు కొమ్ములు ఏంటంటే కనుక మంగళకరమైనవి, శుభకరమైనవి, శుభాలను సూచిస్తాయి, అశుభాలను దూరం చేస్తాయి. పసుపు కొమ్ములు ఇంటికి తెచ్చుకుంటే చాలా చాలా అదృష్టం అండి. పసుపు కొమ్ములు ఏ ఇంట్లో అయితే ఉంటాయో అక్కడ ఏంటంటే కనుక లక్ష్మీదేవి నాట్యం చేస్తుందని పురాణాలే చెబుతున్నాయి. అంటే నార్మల్గా ఏంటంటే కనుక పసుపు కొమ్ములు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. ఇది చాలా మందికి తెలిసిన విషయమే. akshaya tritiya రోజున 2 పసుపు కొమ్ములైనా సరేనండి కొని ఇంటికి తెచ్చుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా ఏంటంటే కనుక మంగళకరమైన వస్తువులండి, శుభకరమైన వస్తువులు, శుభాలను సూచిస్తాయి, అశుభాలను దూరం చేస్తాయి. అలానే కాకుండా ఏంటంటే దైవానుగ్రహాన్ని కలిగిస్తాయి, మన సుడిని తిప్పుతాయి, మనకి ఏంటంటే ధనం వచ్చేలాగా చేస్తాయన్నమాట. అందుకే ఇలాంటి వస్తువులు పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి. akshaya tritiya రోజున ఇలాంటి వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే మనంత అదృష్టవంతులు ఇక ఎవ్వరుండరన్నమాట. కాబట్టి మీరు ఇవన్నీ తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. కనీసం 3 కానీ 5 వస్తువులను కానీ ఇంటికి తెచ్చుకోండి. లేదండి మేము అన్నీ తెచ్చుకుంటామంటే అన్నీ తెచ్చుకోండి. ఇలా 2 పసుపు కొమ్ములైనా సరేనండి తెచ్చేసుకొని మీరు ఏం చేయండి అంటే కనుక లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజించుకోండి. పూజించే ముందు కూడా మనం తెచ్చుకోవచ్చు, పూజ అయిపోయిన తర్వాత కూడా తెచ్చేసుకుని సాయంత్రం మళ్ళీ మనం దీపం పెట్టుకుంటాం కదా సంధ్యా సమయం, ఆ సమయంలో లక్ష్మీదేవి పటం ముందు ఈ 2 పసుపు కొమ్ములు పెట్టి పూజించుకుని ఆ తర్వాత వాటిని ఏంటంటే కనుక మీ ఇంటి లాకర్లో పెట్టుకుంటే మాత్రం ధనానికి ఎప్పుడు కూడా లోటు అనేది ఉండదు. నాలుగు వైపుల నుంచి ధనం అనేది ఆకర్షిస్తుంది. అలానే కాకుండా మీ ఇంట్లో ఉండే చెడంతా కూడా పోయి మీకు అదృష్ట ద్వారాలు తెచ్చుకుని చక్కటి యోగం అనేది సిద్ధిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి పసుపు కొమ్ములను ఇంటికి తెచ్చుకోండి. పసుపు లక్ష్మీదేవి రూపం కాబట్టి పసుపు కొమ్ములను ఇంటికి తెచ్చుకున్నా, పసుపు పొడిని ఇంటికి తెచ్చుకున్నా మీకైతే అదృష్టమే అదృష్టం అని చెప్పొచ్చు. అందుకే ఈ విధంగా మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకొని ఇలాంటి వస్తువులను అయితే తెచ్చుకోండి. ఈ వస్తువులన్నీ కూడా ఏంటంటే చాలా మంగళకరమైనవి, శుభకరమైనవండి. మనం ముందే చెప్పాం కదా, చాలా అదృష్టాన్ని తీసుకొచ్చే వస్తువులు అనమాట. ఈ వస్తువులు ఏంటంటే బంగారంతో సరి సమానమైన వస్తువులు. మరి బంగారం కొనలేము కదా, అంత స్తోమత మనకు లేదు. కానీ మనకేంటంటే కనుక ఇలాంటి వస్తువులు కొనేంత స్తోమత ఉంటుంది కాబట్టి మనకు నచ్చిన వస్తువులు మనం ఒక 3 కానీ 5 కానీ తెచ్చుకుంటే మహాభాగ్యం కలుగుతుందని చెప్పొచ్చండి. కోటి అంటే జన్మల పుణ్యం కూడా మనకు అంటే చక్కగా సిద్ధిస్తుందని కూడా మనకు పురాణాలే చెబుతున్నాయన్నమాట. చాలామంది కూడా ఏంటంటే కనుక ఈరోజు ఎలాగైనా సరే బంగారం కొనాలి, బంగారం కొని తీరాలనుకుంటూ ఉంటారు. కానీ మనం కొనలేం కదా, మన దగ్గర అంత స్తోమత ఉండదు. మనం చాలా కష్టపడి పైకి వచ్చిన వాళ్ళం. అలానే కాకుండా కష్టపడ్డప్పుడు కూడా మన దగ్గర రూపాయి కూడా ఉండదండి. దాచుకున్న డబ్బుతో కూడా ఈ రోజుల్లో ఏంటంటే బంగారం అనేది రాదు. బంగారం ఎంత రేటు ఉందో అందరికీ తెలిసిందే కదా, మనమైతే కొనలేం. కాబట్టి మీరు ముఖ్యంగా ఇలాంటి వస్తువులను కొనండి. ఈ రోజున కుంకుమ పసుపు కొన్న చాలా మంచిది. కుంకుమ భరణి ఉంటుంది కదండి, మీరు బంగారం, కొంతమంది బంగారం కుంకుమ భరణి ఇలాంటి కొంటారు. కాకపోతే మనం ఏంటంటే కనుక వెండివి కానీ లేదంటే నార్మల్గా ఇలా కాపర్ ఉంటూ ఉంటాయి కదా, అలాంటివైనా సరే కొనుగోలు చేయండి. అందులో కుంకుమ పసుపు పోసి లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి మీ పూజ గదిలో. అలా పెట్టేసి ఏంటంటే కనుక చక్కగా పూజించండి. అమ్మా, నా దగ్గర బంగారం కొనేంత స్తోమత లేదు, కానీ నేను ఇవి కొన్నాను, వీటిని స్వీకరించు తల్లి, ఇవే బంగారంగా భావించుకుని నాకంతటి స్తోమతనివ్వు అన్నట్టుగా మనం ఏంటంటే పూజ చేసుకుంటే మహాభాగ్యం అని చెప్పొచ్చండి. కాబట్టి మీరేంటంటే కనుక ఇలా కుంకుమ భరణి ఇలా ఏంటి అవి తెచ్చుకోండి. అంటే పసుపు కుంకుమ భరణులు తెచ్చుకుంటే సరిపోతుందన్నమాట. అలా కూడా మీకు మంచిది. కానీ అందులో కొత్త కుంకుమ కొత్త పసుపుని తెచ్చుకుని అలా మీరు నిండుగా పోసేసి అమ్మవారి పటం ముందు పెట్టండి, మీకు అదృష్టం కలుగుతుంది. ఇక ఆ తర్వాత ధనియాలండి. ధనియాల గురించి మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరమే లేదు. చాలామంది కూడా అంటే బాగా డబ్బుండే వాళ్ళు, కోటీశ్వరుడు, మార్వాడీలు, అలానే కాకుండా కొంచెం బాగా తెలిసిన వాళ్ళు, సాధువులు, మునులు, ఋషులు ఏంటంటే గనక akshaya tritiya రోజున ఖచ్చితంగా ఏంటంటేనండి ధనియాలను కొంటారు. ధనియాలు కొంటే ఏంటంటే మనకు ఒక రకంగా చెప్పాలంటే ఇటు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మనం ఎప్పుడు చెప్తూ ఉంటాం, ఇదేంటంటే శాస్త్రాల్లో కూడా దీని ప్రస్తావన ఉందండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ధనియాలు కొంటే బంగారం కొన్నట్టే. ధనియాలను కొన్ని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. మీరేంటంటే కనుక కేజీల కొద్ది ఏం కొనకండి, ఒక పావు కేజీ అందులో సగం మీకు తోచినన్ని మీరు కొనుక్కోండి. అంటే కొనుక్కున్న తర్వాత ఏంటంటే కనుక పూజ గదిలో పెట్టాలండి. పూజ గదిలో పెడితేనే కదా మనం కొన్నామని అమ్మవారికి తెలుస్తుంది, మనం పెట్టకపోతే తెలియదు కదా. కాబట్టి పెట్టుకోండి. పెట్టేసుకొని పూజించుకున్న తర్వాత వాటిని తీసేసి మీరు వంటల్లో వాడుకోవచ్చు, ఏం కాదనమాట. ధనియాలు మాత్రం చాలా చాలా అదృష్టం అండి, మహాభాగ్యంగా భావిస్తారు. కాబట్టి చాలామంది కూడా మనం ఇక్కడ చాలా వరకు కూడా చాలా మందికి తెలిసి ఉండకపోవచ్చు, కానీ మనకు తెలిసినంత వరకు అయితే పెద్ద పెద్ద వాళ్ళకి ఇలాంటి వాళ్ళకి ఏంటంటే బాగా తెలిసి ఉంటుంది. ధనియాలు ఖచ్చితంగా ఇంటికి కొని తెచ్చుకుంటారండి. ధనియాలు ఏంటంటే కనుక చాలా అదృష్టంగా భావిస్తారు. కాబట్టి మీరు కూడా మీకు తోచినన్ని ధనియాలను ఇంటికి తెచ్చేసుకుని పూజించుకొని ఆ తర్వాత వాటిని ఏంటంటే కనుక మీరు వాడుకోండి, సరిపోతుంది. వాటితో ఏం చేయాల్సిన అవసరం కూడా లేదండి. ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీరు ధనియాలు, అలానే కాకుండా పత్తితో అమ్మవారిని పూజిస్తాం కాబట్టి కాటన్ అంటాం, పత్తి అంటాం, అది కూడా ఇంటికి తెచ్చుకోవచ్చు. ఇక అలానే ఈరోజు ఏంటంటే కనుక మట్టి కుండలు అంటే అక్షయ పాత్ర అని కూడా అంటూ ఉంటారు. అలానే మట్టి కుండలు ఏంటంటే కనుక కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదనమాట. మట్టి కుండలు ఇంటికి కొని తెచ్చుకోవటం వల్ల అశాంతి అనేది దూరం అంటే శాంతి కలుగుతుంది, అశాంతి అనేది దూరం అవుతుంది. కొంతమంది ఏంటంటే కనుక ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఇంట్లో ఏదో ఒక గోల, ఏదో ఒక ఇబ్బంది అనేది ఉంటూ ఉంటుంది కదా, అలాంటివి తొలగిపోయి మన ఇంట్లో ఏంటంటే కనుక సుఖ సంతోషాలు కలగటంతో పాటు చక్కటి అభివృద్ధి కూడా ఉంటుంది. కాబట్టి akshaya tritiya రోజున ఖచ్చితంగా చిన్న చిన్న కుండలు ఇంటికి కొని తెచ్చుకుంటే చాలా మంచిదనమాట. లేదంటే కనుక పెద్ద కుండని కూడా మనం ఇంటికి కొని తెచ్చుకోవచ్చు. కుండ ఇంటికి కొని తెచ్చుకుంటే చాలా మంచిది, మట్టితో చేసింది కాబట్టి ఇదేంటంటే కనుక మనకు మంచి చేకూరుస్తుంది, మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి కుండల్ని ఇంటికి కొని తెచ్చుకోండి. మీరు ఒకటి కొన్నా పర్వాలేదు, రెండు కొన్నా పర్వాలేదండి, కానీ మట్టి కుండని మాత్రం ఇంటికి కొని తెచ్చుకుంటే మాత్రం మంచిదని చెప్పొచ్చు. ఇక అలానే కాకుండా మీరు ఇలా ప్రమిదలు ఉంటాయి కదా, నార్మల్గా ఏంటంటే కనుక ప్రమిదల్ని కొంతమంది కొంటూ ఉంటారండి, అదృష్టంగా భావించుకుని మనం చూస్తూ ఉంటాం. బయట మార్కెట్లలో ఎక్కడైనా సరే మనం చూస్తామండి. ఇలా మట్టి పాత్రలు కానీ మట్టి అంటే మూకుళ్ళు కానీ కొంటారు. అలా కొంటే మంచిదని భావన. అలానే కాకుండా ఈ రోజున మట్టి పాత్రలు కొన్ని దానం చేస్తే కూడా మనకు మహాపుణ్యం కలుగుతుందని పురాణాలే చెబుతున్నాయి అనమాట. అంటే కొన్ని దానం చేయటం వల్ల ఇలా చలివేంద్రాలు ఇలా ఉంటాయి కదండి, అలాంటి దగ్గర మనం దానం చేయటం వల్ల లేదంటే మట్టి కుండలు ఇంటికి తెచ్చుకోవటం వల్ల అయితే మంచి ఫలితాలు ఉంటాయి. కాబట్టి మీరు ఈ వస్తువులను తెచ్చుకోండి. అంటే ఇవన్నీ కూడా మీరు ఏం తెచ్చుకోకండి, ఒక 3 కానీ 5 కానీ తెచ్చుకోండి. పత్తి, కుంకుమ, పసుపు, ధనియాలు, అలానే కాకుండా పసుపు కొమ్ములు, మట్టి పాత్రలు, అలానే వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక లక్ష్మీ గవ్వలు, గల్లులుప్పు, ఇవన్నీ కూడా ఏంటంటే కనుక అదృష్టం ఐశ్వర్యంగా భావించుకుంటారు. అందుకే ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి కాలు పెడుతుంది, ఖచ్చితంగా పీట వేసుకుని కూర్చుంటుంది. మీకు కావలసినంత ఐశ్వర్యంతో పాటు చక్కటి అభివృద్ధిని కూడా ఇస్తుంది. కాబట్టి మీరు ఈ విధంగా ఈ వస్తువులను తెచ్చేసుకుని అమ్మవారి అనుగ్రహం అంటే కలిగించుకోండి. బంగారం కొనలేమనుకున్న వారు కూడా తెచ్చుకోవచ్చు, బంగారం కొనుగోలు చేయగలుగుతామండి అనుకున్న వారు కూడా తెచ్చుకోవచ్చు. ఎందుకంటే ఇవి మనకందరికీ ఉపయోగపడే వస్తువులే కాబట్టి తెచ్చుకోవటం వల్ల ఇందులో ఏ ఇబ్బంది అయితే ఉండదండి. కానీ akshaya tritiya రోజున మీరైతే ఖచ్చితంగా ఇలా తెచ్చేసుకుని ఇలా అమ్మవారి అనుగ్రహాలకి అంటే పాత్రలు కండి. ఇక ఆ తర్వాత akshaya tritiya కదా. akshaya tritiya ఏంటంటే కనుక మనకు ముఖ్యంగా చాలా గొప్ప తిథిగా భావిస్తారు, పరమ పవిత్రమైనదిగా పరిగణిస్తూ ఉంటారు. కొంతమంది అంటారు బంగారం కొనండి, కొంతమంది అంటారు కొనకండి అంటారు. కానీ పూర్వకాలం నుంచి కూడా అండి akshaya tritiya రోజున మన పెద్దవారు ఎప్పుడు కూడా బంగారం అయితే కొనలేదని మనకు పురాణాలే చెబుతున్నాయి. ఎందుకంటే బంగారం కొనే అంత స్తోమత అందరి దగ్గర ఉండదండి. ఇప్పుడు ఉండే సిచ్యువేషన్ ప్రకారం అయితే మనం ఒక చిన్న పోగు కూడా కొనుక్కోలేం, ఎందుకంటే అంత రేట్లు ఉన్నాయి కాబట్టి బంగారం అయితే మనం కొనలేం. కాబట్టి మీరేంటంటే కనుక మీ స్తోమతకు తగ్గట్టు ఆ బంగారానికి సరిసమానమైన వస్తువులండి, అలాంటి వస్తువులను కొంటే చాలా మంచిదనమాట. akshaya tritiya రోజున కొన్ని వస్తువులని కొనకూడదండి. అలా కనుక కొంటే మీకు ఏంటంటే కనుక ఇబ్బందులు తప్పవన్నమాట. అందులో ముఖ్యంగా మొదటిది వచ్చేసి ఏంటంటే కనుక మనమండి ఈరోజు akshaya tritiya రోజున ఏంటంటే కనుక నల్లటి అంటే వస్తువులని కొనకూడదు. నల్లటి వస్తువులు అంటే కనుక మీరు గుర్తుపెట్టుకోండి, ఇలా ఏంటంటే బొగ్గుకు సంబంధించిన వస్తువులు కావచ్చు, లేదంటే కనుక ఇనుప వస్తువులు కావచ్చు, ఇలాంటివి కొనకూడదు. అవి కొంటే మాత్రం మనకు దురదృష్టం అని చెప్పొచ్చు. ఆ వస్తువులని కొనకండి. అలానే కాకుండా ఈరోజు ఆడవారు ఏంటంటే కనుక బ్లూ కలర్లో ఉండే గాజులు ధరించకండి. గ్రీన్ కలర్లో ఉండే గాజులు కానీ, పసుపు రంగులో ఉండే గాజులు కానీ, ఎరుపు రంగులో ఉండే గాజులు కానీ ధరిస్తే చాలా మంచిదనమాట. అలానే కాకుండా akshaya tritiya రోజున ఎర్రటి చీర కట్టుకుంటే చాలా అదృష్టము, ఐశ్వర్యం అనమాట. గ్రీన్ కలర్లో ఉండే శారీని కూడా మనం కట్టుకోవచ్చు. అలా కట్టుకోవడం వల్ల కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, కోట్లు వచ్చి ఒళ్ళో పడతాయి, భర్త సంపాదన పెరుగుతుంది, చక్కటి అభివృద్ధి కూడా ఉంటుందన్నమాట. అందుకే ఈ విధంగా ఏంటంటే కనుక ఇలా మీరు ఈ వస్తువులని కొనుగోలు చేయండి. అలానే కాకుండా ఎర్రటి గాజులు, ఎర్రటి చీర, లేదంటే కనుక పసుపు కలర్లో ఉండే గాజులు, పచ్చ కలర్లో ఉండే చీర ఇలాంటివి కట్టుకుంటే చాలా మంచిది. కానీ అంచుండే చీర కట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం అయితే ప్రాప్తం అవుతుందన్నమాట. ఇక ఆ తర్వాత ఈరోజు akshaya tritiya కాబట్టి మీ ఇంట్లో ఏంటంటే కనుక విరిగిపోయిన చెప్పులు కానీ, బల్లాలు కానీ, కుర్చీలు కానీ, పాత వస్తువులు ఉంటూ ఉంటాయి. పాత వస్తువులు ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి ఇంట్లోకి రాదండి. కాబట్టి పాత వస్తువులు అంటే ఇరిగిన చెప్పులు ఉంటే అవి బయటపడేయండి. చీపురు ఇరిగిపోయి ఉంటే వాటిని తీసేయండి. ఎందుకంటే చీపురు లక్ష్మీదేవి రూపం కాబట్టి విరిగిన చీపురుని ఇంట్లో పెట్టకూడదు. కాబట్టి దాన్ని తీసి పడేసి కొత్త చీపురుని ఇంటికి కొని తెచ్చుకోండి. అలానే కాకుండా మీరేంటంటే కనుక మీ ఇంట్లో ముఖ్యంగా అంటే విరిగిపోయిన దేవుడి పటాలు ఇలా ఉంటూ ఉంటాయి, మనం పెట్టుకుంటూ ఉంటాం, తర్వాత తీసి పడేద్దాం అనుకుంటాం, అలాగే ఉంచుకుంటూ ఉంటాం కదా, ఆ ఉంచకండి. ఏవైనా సరేనండి, అద్దం పగిలిపోయింది కావచ్చు, విరిగిపోయిన విగ్రహాలు, పటాలు దేవుడివి, అలానే కాకుండా చెప్పులు, ఏదైనా అంటే చీపుర్లు, ప్లాస్టిక్ వస్తువులు ఇలాంటివి ఏవైనా సరే విరిగి ఉన్నాయి, అవి పడేయాలనుకుంటున్నాం, పడేయలేమనుకుంటే మాత్రం మీరు akshaya tritiya రోజు పడేస్తే మాత్రం మహా అదృష్టం అండి. ఎందుకంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలంటే ఇలాంటివి మీ ఇంట్లో ఉండకూడదు. కాబట్టి ఇవి తీసి బయట పడేస్తేనే మీకు చక్కటి యోగంతో పాటు సంవత్సరం అంతా కూడా రాజయోగాన్ని అనుభవిస్తారు, తిరుగుండదనమాట. ఇక.